Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ చాలా స్పెషల్గా ఉంటుంది. చుక్క నూనె లేకుండా, పొయ్యి అసలు అంటించకుండా చాలా ఈజీగా చాలా చాలా రుచిగా ఉండే ఈ రెసిపీ పల్లె పచ్చడి చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో చాలా రుచిగా ఉండి ఈ రెసిపీ చూద్దాము. ముందుగా ఈ పల్లి పచ్చడి కోసం పావు కేజీ దొండకాయలు అరగంట పాటు నీళ్ళలో నానబెట్టుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ దొండకాయలలో పచ్చి దొండకాయలను మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. పండుగ ఉన్న దొండకాయలను పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పచ్చిగా ఉన్న దొండకాయలను చిన్న చిన్న ముక్కల్లాగా, అంటే ఒక దొండకాయ 6 ముక్కలు లేక 8 ముక్కలు వచ్చేలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం పల్లె పచ్చడి చేసుకోవడానికి రోలు సిద్ధం చేసుకోవాలి. రోలు బాగా కడుక్కొని ఆ రోలులో 6 నుంచి 7 వరకు బాగా కారంగా ఉన్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. నేను సన్నని పచ్చిమిరపకాయలని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలలో కారం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పచ్చిమిరపకాయలే ఈ పల్లె పచ్చడికి చాలా రుచినిస్తాయి. ఈ పచ్చిమిరపకాయలతో పాటు ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా నూరుకున్న తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు తొక్కలు తీయకుండా వేసుకుంటే బాగుంటుంది. ఇలా వెల్లుల్లి కూడా నూరుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కొన్ని వేసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. దొండకాయలు నూరటానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా కట్ చేయడం వల్ల ఎక్కువ సమయం పట్టకుండా ఉంటుంది. దొండకాయలు వేసుకుని కచ్చాపచ్చాగా నూరుకున్న తర్వాత మరికొన్ని దొండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని నూరుకోవాలి. పచ్చడి నూరేటప్పుడు చేయి పెట్టకుండా చెంచాతో ఇలా దగ్గరికి జరుపుకోవాలి. చెయ్యి పెడితే మనం వేసిన పచ్చిమిర్చి చాలా ఘాటైనవి కనుక చెయ్యి కాస్త మంట వస్తుంది. ఇలా కచ్చా పచ్చాగా నూరుకున్న తర్వాత పెద్ద ఉల్లిపాయను సగం తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలతో పాటు కొన్ని దొండకాయ ముక్కలను కూడా వేసుకొని నూరుకోవాలి.
ఈ పచ్చడి బాగా మెత్తగా ఉండకుండా ముక్కా చెక్కలాగా కనబడాలి. ఇలా ఉల్లిపాయ వేసి కొద్దిసేపు నూరిన తర్వాత తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మిగిలిన దొండకాయ ముక్కలను కూడా మొత్తం వేసేసుకొని అన్నీ కలుపుకొని నూరుకోవాలి. పల్లెటూర్లలో, గ్రామాలలో కూలి పనికి వెళ్ళేవారు ఈ పచ్చడి చాలా ఎక్కువగా చేసుకుంటారు. పల్లె పచ్చడి అంటారు. చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నూనె వాడకుండా, పొయ్యి ఉపయోగించకుండా మనం చేసాం కాబట్టి చాలా ఆరోగ్యమని చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో బామలు చేసుకునే అతి రుచికరమైన పచ్చడిగా ఈ పచ్చడి పల్లెటూరులో ఫేమస్ అయ్యింది. చివరగా 2 పండు మిర్చిని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ పచ్చడిలో వేసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఇలా పచ్చడినంతా కచ్చాపచ్చాగా నూరుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మనం వేసిన పదార్థాలన్నీ పచ్చిగానే నూనె లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఈ పల్లె పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు తినకపోతే తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యితో పాటు తినచ్చు, లేకపోతే పల్లెటూరులో అయితే నువ్వుల పప్పుల నూనెతో తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కూడా. అలాగే ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈజీగా తయారు చేసుకునే ఈ పల్లి పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.